ఈ lighter ఏంటి ఎంత పెద్దది ఉంది అనుకుంటున్నారా? ఇప్పుడు మనం గ్యాస్ మీద స్పెషల్ వంటకం చేస్తున్నామండి. అందరికీ ఆంధ్ర వంటల్లో ఫేమస్ ఇది ఏమన్నా ఉందంటే కనుక ariselu అండి. ఈరోజు ఆ ariselu మా ఆవిడ చేస్తుందండి. అది ఆల్రెడీ అప్పుడే రాత్రి నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, వాటిని శుభ్రంగా మిక్సీ పట్టేసుకుంది, పిండి చేసుకుంది. అది కూడా జల్లించుకుంటుందండి మొర్రలు అవి రాకుండా. దాని తర్వాత ప్రాసెస్ ఏంటంటే మా ఆవిడ చెప్పుద్ది. మనం ఏంటంటే పర్యవేక్షణ అనమాట, దగ్గరుండి చేస్తామండి అన్నీ. ఇక ఇలా lighter కొడతాం, గ్యాస్ వెలిగిస్తాం, ఏమన్నంటే పై పైన అలా తిరుగుతామండి. అరిసె ఎలా ఉందో తిని చెప్తాం.
<laughs> ఆ!
బుజ్జి చేస్తాం అయితే మొత్తం మీద ఇది చాలా ఇష్టం.
చేస్తాను. నీకిష్టం కదండీ అరిసెలంటే? అవును.
నువ్వులు వేస్తావు కదా నేతి ariselu, నెయ్యి వేసి పిండిలో కలపాలి.
నేతి ariselu ఇష్టమండి మా ఆయన గారికి. మిక్సీ పట్టుకున్న పిండిని ఇలా మనం మెత్తని జల్లెడలో వేసుకొని జల్లించేసుకుందామండి. కంపల్సరిగా మనం జల్లించుకోవాలి. మురాలు అవి అరిసెల్లో ఉండిపోయి మనకి గట్టిగా అయిపోయి తినలేమండి, ariselu మెత్తగా ఉండవు. అందుకోసమని చెప్పి జల్లించేసుకోవాలండి.
బుజ్జి తడి ఉండాలంటారు కదా, నైట్ నానబెట్టుకోవాలా అప్పటికప్పుడు నానబెట్టుకుని ఆడి చేసుకోవాలా?
నైట్ నానబెట్టుకోవాలి. ఒక 4 గంటలు నానినా కూడా ariselu బాగానే వస్తాయి. కానీ ఇదివరకు మన పూర్వపు రోజుల్లో ఏంటండి, 3 రోజులు నానాలి బియ్యం.
అయ్య బాబోయ్, 3 రోజులు నానితే ariselu అడిగినప్పుడు కాకుండా ఎప్పుడు తింటామో మరి.
2 నైట్లు నిద్ర చేశాక బియ్యం అప్పుడు మనకి పిండి ఆడుకోవాలి.
అవి పడుకుని అలా 3 రోజులు అయ్యాక ariselu ఆడేస్తే మనం పడుకుంటామండి, ఇంకా తినేదేముందిలే అని.
నేను రాత్రి నానబెట్టుకున్నానండి. పొద్దుటికి ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకొని మూరాలన్నీ జల్లించేసుకున్నాను. నొక్కుకుంటూ జల్లించుకోవాలండి. పిండి మాత్రం మనకి అసలు ఆరకూడదు. పాకం పెట్టుకుంటాం కదా, పాకము అయ్యేంత వరకు కూడా మనకి తడిగానే ఉండాలి. ఇలా క్లాత్ని తడిపేసుకొని ఈ పిండి మీద పెట్టేసుకుందామండి.
అవును.
ఈ విధంగా
కానీ నేను ఒక
పర్ఫెక్ట్గా వస్తాయండి మనకి ariselu. పిండి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే పొడి బారిపోయింది అనుకోండి మనకి అరిసి విరిగిపోతుంది, అసలు బాగా రాదండి, పొంగదు కూడా, ఇబ్బంది అయిపోతుంది.
అదే అదే. కానీ నేను ఏ మాటకా మాట చెప్పుకోవాలండి, మా ఆవిడ వయసులో చిన్నదైనా కానీ నిజంగా పెద్ద కుండలకి ఎసరెడతారంటారు చూసారా, అలాగా ariselu చేయడం అనేది అసలు మామూలు విషయం కాదండి. మహామహా యమ ఎమిలే కూడా వండలేరండి. ariselu అంటే ఎంతో కష్టమైన పని. అది పాకం అది కరెక్ట్గా పట్టాలి ఇవన్నీ అని ariselu మాకు రావు మాకు రావు అని చెప్పి చాలామంది చేయరండి. అలాంటిది మా ఆవిడ అసలు ఏదైనా అవలేలుగా చేయగలుగుతుంది. ఈ ariselu కూడా చూడండి నెంబర్ 1గా చేస్తుంది.
అవునండి.
బాగా
అలాగే ఇదిగోండి ఈ పిండి జల్లించేసుకుంటాం కదా, ఈ మురాలు కొంచెం ఎండలో పెట్టేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని doselu వేసుకున్నప్పుడు ఇవి వేసి మిక్సీ పట్టేసుకోవచ్చండి.
అంతే. ఏంటో నేనేమైనా సాయం చేయాలా?
పడేక్కర్లేదు.
bellam కూరలా కోరేస్తానండి అయితే.
bellam చెదగొట్టేసుకుందామండి.
సితగొట్టేస్తావా? సితగొట్టను కొట్టేస్తావా?
నేనే కొట్టేసుకుంటాను.
నేను తీసి కొట్టేసుకో.
arakg పిండికి ariselu చేసుకోవడానికి 400 గ్రాములు bellam వేసుకుంటున్నానండి. ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం నేను bellam పొయ్యి మీద పెట్టానండి.
ఒక చిన్న టీ గ్లాసుడు నీళ్ళు వేసుకుందామండి పాకం రావడం కోసం. bellam అంతా కరిగిన తర్వాతే మనకి పాకం వస్తుందండి. పాకం వచ్చిన తర్వాత అత్తమాను చెక్ చేసుకుంటూ ఉండాలండి మనకి. ఇదిగోండి, ఇలాగ ఒక కూరగిన్నెలో నీళ్ళు వేసుకొని మనం ఇక్కడ దగ్గర పెట్టుకుందామండి పాకం చూసుకోవడం కోసం. చూడండి, ఇలా bellam అంతా కరిగిపోయింది. మనం చూసుకోవాలండి పాకం. ఇదిగోండి, దీంట్లో వేసిన తర్వాత గిన్నెలో వేసుకున్న తర్వాత ఇలాగా దగ్గరికి అవ్వాలండి ఉండ. తొందరగానే అయిపోవాలి, కొంచెం లేటుగా అవి. ఇంకా రాలేదు పాకం. మళ్ళీ చూసుకుందామండి. అసలు ఒక సెకండ్కే చూసేసుకోవాలి మనం.
దగ్గర పడేటప్పటికి మా ఆపేసుకోవాలి, లేకపోతే మళ్ళీ ముద్రపాకం అయిపోద్ది.
ముద్రపాకం అయిపోద్దండి మనకి. చూడండి, ఈ టైప్లో వచ్చింది.
తీగ రావాలా ఉండపాక రావాలా బుజ్జి?
ఉండపాకం రావాలండి.
ఉండపాకమా? ఇంకా
ఉండపాకం రావాలని మనకి ఇలా వేసిన వెంటనే పాకం ఇక్కడే ఉండిపోవాలి, అసలు బయటికి జరగకూడదు. ఇదిగోండి, ఇలా వచ్చేసింది చూడండి, గట్టి పడిపోతుంది. ఈ టైంలో మనం పిండి వేసేసుకోవాలండి.
వేసేద్దాం వేసేద్దాం, వచ్చేస్తున్నాను అయితే నేను రానా?
వేసేయాలి వత్తవా రా.
వచ్చే వచ్చే నీకు కలుపుతాను. ఇది ఇది వేసి అలా తిప్పుతా ఉండాలి.
తిప్పుతా ఉండాలండి. అసలు చిన్న మంట పెట్టేసుకొని స్లిమ్లో పెట్టేసుకొని తిప్పుకుందామండి. కిందకి దించుకోకూడదండి. ఇలా మంట మీద ఉన్నప్పుడే మనం పిండి అంతటిని వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మెత్తగా ఇలా చేతుల్లోనే ఉండల్ని చిదుముకుంటూ ఇలా వేసుకోవాలండి.
పాకమా ఇదే మెయిన్ కట్టమండి.
అవునండి, కలుపు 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 కలుపు.
మామూలుగా అన్నీ చేసేయచ్చు కానీ మర్చిపోతున్నాను బాబాయ్, పాకంలోనే ఉంటుంది దెబ్బ.
అసలు టెన్షన్ వచ్చేద్దండి ఈ టైంలో, కానీ ఈజీగా చేసేసుకోవచ్చండి మనం. ఒక అరకిలోకి ఇంట్లోకే కదండి మనకి. సింపుల్గా పిండి మరులు లేకుండా మెత్తగా ఉంటే మనకు అసలు ఉండలు కట్టవండి. మనం లేట్ చేసినా కూడా తిప్పుకోవడం ఉండలు కట్టదు. మీరు మురాలు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని మెత్తగా జల్లించుకోండి, బాగుంటుందండి.
అయ్యి బాబు చేతులు లాగేస్తున్నాయి.
చేయి కాలుతుందండి.
ఈ మహాయమ్మ వీర్లు ఉండాలేమో ఈ పిండి తిప్పుతానికి.
ఇదిగో
ఎలా తిప్పేస్తారు కానీ భలే తిప్పేస్తారు మీ ఆడోళ్ళ. దగ్గరికి అయ్యేటప్పటికి ఇంకా చేతులు లాగేస్తున్నాయి, తిరుగుతులేదు గట్టి.
తెడ్లు ఉండి అండి, తెడ్లతో తిప్పిది మా అమ్మమ్మ.
పెద్ద తిడ్డా
పెద్ద తెడ్డి బోల్డ్ ariselu చేసేసేదండి. మా అన్నయ్య ఏం చేసేవాడు అంటే మంచం కిందకి దూరేసి తినేసేవాడండి.
తినేసి కూడా.
ఎక్కడున్నాడా అని ఎత్తుక్కుంటే మంచం కింద ఉండేవాడండి. మా అమ్మమ్మ జాడీల్లో పెట్టి గుడ్లు కట్టేసి దాసేదండి సంక్రాంతికి మాకు పప్పులన్నీ.
ఎవరిని మీ అన్నయ్యనా?
కాదు, అరిసెల్ని, ariselu పోకుండలు బాగా చేసేదండి మా అమ్మ.
అరిసిల్లా?
మా పెద్ద అన్నయ్య అండి మంచం కిందకు దూరిపోయి తినేసేవాడండి. తిప్పండి, ఇంకా బాగా తిప్పాలి.
వెయ్యేస్తావా?
వేసేవు రవ్వ.
నేతి ariselu కదండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఈ టైంలోనే మనం నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ yalukulu పొడి వేస్తున్నానండి. మనం bellam లో వేసుకోవచ్చు, ఇలా పైన కూడా వేసుకోవచ్చండి.
ఓహో
yalukulu పొడి వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుందండి.
సువాసన
ఒక స్పూన్ వేసుకోండి. చక్కెర వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి యాలకుల్ని. ఈ పిండి కొంచెం చల్లారితే మనకు కావాల్సిన అరిసె చేసుకోవడానికి ఉండవుతుందండి. స్టవ్ ఆపేసుకొని కలుపుకుందామండి. గోరువెచ్చగా ఉందండి పిండి అంతా. ఇదిగోండి అరిసెల పిండి అంతా కొంచెం గోరువెచ్చగా ఉంది. ఈ గోరువెచ్చని దాంట్లో పిండి ఆరిపోకుండా మనకి పైన ఇలా నూనె వేసుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా చేసుకొని నూనె వేసుకుందామండి. అరిసెల కోసం నేను నూనె వేసుకున్న నూనె ప్యాకెట్ అండి ఇలా కట్ చేసుకున్నానండి. ఈ కవర్ సాఫ్ట్గా ఉంటుంది కదండి, అరిసె బాగా జరుగుతుంది మనకి చేసుకున్నప్పుడు. అట్టాకులో కూడా చేసుకుంటారండి, కానీ నేను నూనె ప్యాకెట్ మీద చేసుకుంటున్నాను. కొత్తగా చేసుకున్న వాళ్ళకి అరిసె బాగా జరుగుతుందండి. దానికోసం నేను ఇప్పుడు మీకు ఇలా చేసి చూపిస్తున్నాను. పిండి ముద్దని తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు తీసుకోవాలండి. ఇలా నువ్వుల్లో ఒత్తుకొని అరిసెని పిండి మాత్రం గోరువెచ్చగా ఉండాలండి మనకి, బాగా వేడిగా కూడా ఉండకూడదండి, ఉండరాదండి మనకి చేసుకున్నప్పుడు. అంతేనండి. మనం దీన్ని నూనె మరిగిన తర్వాత దీంట్లో వేసేసుకుందాం. నూనె మరిగిపోయిందండి. మనం అరిసెని ఇలా వేసేసుకుందాం.
బాగుంది. అదిగో వేగింది బాగానే.
నూనె మరిగిపోయిందండి. అరిసెని ఈ విధంగా తీసుకొని మనం నూనెలో వదిలేసుకుందామండి స్లోగా.
బాగా వచ్చింది. భలే పొంగింది బుజ్జి పూరీలుగా అరిసా. అబ్బా బెజ్జీలు అవి పడకుండా బాగానే వచ్చింది.
ఇంకెక్కడ పొంగింది?
కొంతమంది బెజ్జీలు పడిపోతాయి.
పాకాన్ని బట్టి ఉంటుంది. బెజ్జం ఎందుకు పడుతుందంటే పిండి లూజ్ అయిపోతే, పాకం ఎక్కువైపోయి పిండి తక్కువ అవుతే బెజ్జాలు పడిపోతాయండి.
అవును చూడు పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఏ తిరగేసి తిరగేసి జాగ్రత్త స్లో.
ఇలా ఒక్కొక్కటిగా ariselu మనం వేసేసుకుందాం.
అబ్బా సూపర్, puffyగా భలే వచ్చింది అరిసా.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి, లోపల ఉడకదు కదా. ఈ విధంగా 2 గరిటెలతో ఇలా అరిసెని గట్టిగా ఇలా నొక్కు పెట్టుకొని కొంచెం నూనె వాడిన తర్వాత మనం ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలండి, ఎందుకంటే అంటుకుపోతాయి అరిసెలు. ఒకదానికొకటి అంటుకుపోకుండా మనం ఇలా పేర్చుకున్నట్టు వేసుకోవాలండి. చల్లారిన తర్వాత మనం నిలబెట్టేసుకుంటే నూనె కొంచెం ఏమన్నా ఉంటే వాడిపోతుందండి. చాలామంది ariselu చెక్క పెట్టుకొని గట్ట నొక్కుకుంటారండి. అలా చేసుకోవసరం లేదు, ఇలా oil తో ఉంటే బాగానే ఉంటాయండి ariselu, నూనె వాడిపోతాయి. అదేవిధంగా మొత్తం అరిసెలన్నింటినీ ఇలా వేసేసుకుందామండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకుందామండి.
అయిపోయినట్టుంది, అయిపోయింది.
పాకం పట్టిన పిండిలోనే మనం nuvvulu కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా ప్లేట్లో వేసన్నా ఒత్తుకోవచ్చు. మీకు ఏ విధంగా కావాలితే ఆ విధంగా చేసుకోండి. పిల్లలకి మంచిదండి. nuvvulu మనం పెడితే తినరు కదా, ఈ విధంగా అయినా మనం పిల్లలకి మంచిగా నువ్వులను అందించాలండి. ఎముకలకు బలం కదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి అరిసెల్ని, నేతి అరిసెల్ని. ఈ విధంగా చిన్న చిన్ని అరిసెలు చేసి పెడితే తింటారండి. ఇలానే అయిపోతాయండి ariselu, వెంటనే పొంగిపోతాయి. చిన్న మంటలోనే చేసుకోవచ్చు మనం.
విజయ్, నేను తిరిగేసి నేను తీస్తానులే, చూసి మొక్కదాన్ని చేస్తాను. దీనికి ariselu వేయడానికే ఒక సాయం తీసుకోవాలండి, లేకపోతే ఒకరి వాళ్ళు కష్టమండి. ఓ పక్కన ఎగుతూ ఉంటుంది, పక్కన తిరగేసేయాలంటే ఎక్కడ అయిపోద్దండి అంత కంగారు కంగారుగానే. ఇద్దరు ముగ్గురు ఉండాలి అసలు ariselu వేయడానికి. పెద్ద పెద్ద ఎక్స్పర్ట్లు సీనియర్లను తీసుకొచ్చి ఏంటారండి బాబు ariselu వేయించాలంటే తీసుకొస్తారు. అబ్బాయి ఇది చూడు, పానీపూరిలో భలే పొంగింది ఇదా, ఇదిగో బాగుందా,
అది చాలా పొంగిందంటే పర్ఫెక్ట్గా మనకి అన్నీ పాకం పట్టినప్పుడు bellam ఎంత వేసాము, పిండి ఆరిపోకుండా ఉండడం ప్రతిదీ కూడా మనకి అరిసి వేసినప్పుడే తెలుస్తుందండి.
వచ్చినట్టే. అవును
పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు సేమ్ ఇదే విధంగా వేసుకోండి మీరు కూడా.
బుజ్జి, అయిపోయిందా? తీసేనా? ఇంకా ఉందా?
తీసేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే మనకి వేగిపోయినట్టే. మనం మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
ఇలా పట్టుకుని అలాగా
లోపల కూడా బాగా ఉడుకుతుందండి. గట్టిగా నొక్కేయకూడదండి అరిసిని, లోపల పిండి వచ్చేస్తుంది బయటికి.
అట్లేదు బాగానే వేసానే. అని నేను ఎక్కువ పిండి నొక్కేస్తానేమో అని మా ఆవిడ భయం అండి. కొంచెం మగవాళ్ళం కదా, ఊతం ఎక్కువ ఉంటుంది కదా, నొక్కకూడదని చెప్తుంది. అంటే నాకు చెప్తుంది అనమాట.
లేదండి, అందరికీ చెప్తున్నాను. నేను అరకిలోకి వేసుకున్నాను కదా, మీరు ఒక పావు కిలో కన్నా వేసుకొని ట్రై చేసుకొని మీకు పావు కేజీ వేసుకుంటే ఒక arakg అరిసెలన్నా వస్తే. స్టూల్ తెచ్చుకోపోయావా?
ఇలా కూర్చుంటే గ్యాస్ అది పోతుంది. వీడియో ఆపేస్తాను సరే, అయిపోతుంది. అదిగో భలే పొంగుతుంది puri బుజ్జి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. నాకు ఎవరో ఒక ఆవిడ చెప్పింది, పెద్ద ఆవిడ ముసలమ్మ, మా మామగారు, నీకమ్మ ఈ అరిసె అనేది సిల్లు పడకుండా ఇలాగ ఇంత ఒత్తిని ఏదో ఒక బన్న ఉంటుంది చూడు, అలా పొంగితే కనుక అరిసి పెర్ఫెక్ట్గా వచ్చేసినట్టే అని చెప్పింది.
అవును. అవునవును. అవును.
మనకు అలాగ వచ్చినాయి కరెక్ట్గా. అంత ఎత్తు పొంగిందో చూడు ఇది. మరి చేస్తావు బుజ్జా అరిసెలు అయ్యి నువ్వా? మీ అమ్మమ్మ దగ్గర బాగా నేర్చుకున్నావు అన్ని పనులు.
కాదు, మా వదిన దగ్గర నేర్చుకున్నాను.
మీ వదిన నేర్పింది. ఏ వదిన? రావణ వదిన,
కాదు, లలిత వదిన.
లలిత వదినా? Okay okay.
మా వదిన నేర్పించిందండి నాకు, భయం లేకుండా. భయపెట్టేస్తారు కదా అరిసెల గురించి చాలామంది.
అసలు ఈ మాదిరి అరిసెలు వస్తుంటే ఇంకేంటండా, తిరుగులేదంతే.
మా వదిన నేనే చేసేసుకుంటామండి ఏదైనా సరే.
ఇప్పుడు చూడండి అరిసి చూడండి, మునిగేత కొట్టేది చూడండి. మునిగేత కొట్టి ఒకసారి బుడుక్కులు ఎత్తుంది పైక. మరి చూస్తుంటే మరి సందడి కింద నాకు మరి ఆనందం వస్తుంది చూడండి. అదిగో ఎలా ఎత్తుంది చూడండి, ఒకసారిగా బుడింగిని వచ్చేస్తుంది పైకి. వచ్చేసింది అదిగో, కొంచెం కొంచెం తేలింది ఈసారి. అది వచ్చేసింది పైకి. మునిగేత బాగానే కొట్టావమ్మా, పైకి లేచావు. అది తిరగేయాలి కదా మనం, పని అప్ప చెప్పారు కదా మనకి. ఇలా వంచకి చేసుకుని ఇలా లాగితే వదులుతాండి, గొడవ ఉండదు, లేదా మన మీద తోలుతుంది నూనె.
ఇదే విధంగా మొత్తం అరిసెలన్నీ వేసేసుకున్నామండి. అయిపోయినాయి చూడండి. నాకు కేజీ ariselu, కేజీ కేజీ పావు అరిసెల వరకు వచ్చినాయండి. ఒక arakg బియ్యం తీసుకున్నానండి, ఒక 400 గ్రాములు bellam తీసుకున్నానండి. అయిపోయినాయండి అరిసెలు వేయడం. చూడండి అరిసెలు ఎంత బాగా వచ్చినాయో. అంటుకుపోకుండా విడివిడిగా వేసుకోవాలండి మనం. చల్లారిని అన్నీ ఇలా వారిని పెట్టుకున్నాను. ఇప్పుడు దించింది మధ్యలో వేసుకున్నానండి. మీరు కావాలితే పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు ఉండనే. నేను చిన్న చిన్న అరిసెలు వేసుకున్నానండి. అండి అరిసెలు చూడండి ఎలా ఉన్నాయో.
ఓయ్
అరిసి తినండి ఒకటి, తిని చెప్పు ఎలా ఉన్నాయో.
అరిసే తినాలా? అరకుండా తింటాను.
అలా కాదు.
సూపర్ కుదిరిందండి. అబ్బా భలే ఉంది బుజ్జి.
Thank you.
చాలా బాగుంది.
బాగుందండి, చాలా బాగుంది.
అసలు స్మూత్ క్రిస్పీనెస్ అసలు ఎక్కడ ఏ మాదిరిగా తగ్గలేదు. లోన భలే ఉందండి ఇది. బాబా
bellam కూడా సరిపోయిందండి కరెక్ట్గా.
ఎక్కువ దిక్కలు అవ్వలేదండి స్వీట్ అది. చాలా బాగుంది బుజ్జి.
అలా ఉంది. నాకు ఇవ్వు కొంచెం ముక్క.
అబ్బా నేను ఓన్ తినేస్తానంటే
సూపర్ సూపర్ సూపర్.
చాలా బాగా కుదిరినాయండి. మా ఆవిడ కష్టపడి గిన్నెడు ariselu అయితే చేసేసింది. ఈ ariselu చేసుకోవడానికి మెయిన్ సహనము ఓపిక ఎక్కువ ఉండాలండి నిజంగానే. అంటే చాలా పని కింద అనిపిస్తుంది మనకు చేసేటోళ్ళకి. ఇప్పుడు తర్వాత గిన్నెలు కడుక్కోవడం కూడా పెద్ద టాస్కేనండి. పాపం కష్టమైనా కానీ ఓపికగా చేసింది. మరి మా ఈ ariselu వీడియో కనుక నచ్చితే మా Prasad divya vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
బాయ్.
బాయ్.